పుష్పం లోపల చక్కటి సుగంధం ఉన్నట్టుగా ప్రాణానికంటే లోపల చిదాత్మ నెలకొని ఉన్నది. ప్రాణం వరకే ప్రతి ఒక్కడు వెళ్ళగలుగుతున్నాడు. ప్రాణం ప్రాణం ప్రాణం. ఆ ప్రాణము లోపల ఉన్నది ఆత్మ. పుష్పం లోపల సుగంధం ఉన్నట్టుగా, అంటే ప్రాణానికి ఆధారమైనది అని అర్థం. ఆ రకంగా ప్రాణానికంటే లోపల ఉన్నటువంటి ఆ చిదాత్మ, అటువంటి సర్వాంతరమైన ఆ చిదాత్మని మేము ఉపాసన చేస్తున్నాము. ప్రాణంతో కూడి ఉన్న చిదాత్మని ఉపాసన చేయమని మా అభిప్రాయం కాదు. అట్లా అనుకోవద్దు. మళ్ళీ ప్రాణోపాధికం కానటువంటి చిదాత్మనే ఉపాసన చేయాలి. అది ప్రాణోపాధికం కాదు, ప్రాణానికి ఆధారమైనది అది. సో ప్రాణంతో ఆత్మ లేదు, ప్రాణం ఉండటం వల్ల ఆత్మ లేదు అట్లా అనుకోవద్దు. ప్రాణం ఉంది కాబట్టి నేనున్నాను అనుకోవద్దు. అది దేహం వరకే అంతే. దేహం కదలటానికి, దేహం వ్యాపారం చేయటానికి, ఇంద్రియాలు పనిచేయటానికి అంతవరకు మాత్రమే. ప్రాణం ఉంది కాబట్టి ఆత్మ ఉంది అని కాదు, ఆత్మ వల్ల ప్రాణం ఉంది. అందువల్ల ప్రాణోపాధికమైన చిదాత్మని ఉపాసన చేయమని చెప్పేదే అభిప్రాయం కాదు ఇక్కడ. అంటే ప్రాణమే నేను, ప్రాణమే నేను అనుకుంటూ ఉంటారుగా, అందుకే ప్రాణాలు పోతాయి, ప్రాణాలు పోతాయి అనుకుంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు దాని గురించి. అంతేగాని నీ అసలైన తత్వం గురించి నీకు ఆలోచన రాదు. ఎందుకంటే ప్రాణం వరకు ఆగిపోయి ఉన్నా నువ్వు. ప్రాణమే చివరిది, ప్రాణమే చివరిది, ప్రాణాలు పోతే ఇంకంతా పోయినట్టు ఏమీ లేదు అని అనుకుంటున్నావు. అది వ్యవహారం, వదిలేసేదాన్ని. వ్యవహారంలో అంతవరకే, ఎందుకంటే ప్రాణాలు పోతే ఇంక వాళ్ళతో వ్యవహారం లేదు కాబట్టి అంతవరకే, అది వేరే. కానీ నీ అసలైన తత్వం నువ్వు చూసుకోవాలిగా. చూస్తే మాత్రం నువ్వు ప్రాణం కాదు, నువ్వు ఆత్మస్వరూపం. ప్రాణము దాంతో పాటుగా వచ్చింది, అది ఆత్మ యొక్క ప్రభావం, శక్తి అది. అట్లా అనుకున్నది కాబట్టి ఈ దేహంలో వచ్చినప్పుడు ఆ ప్రాణం వచ్చింది, అది వ్యాపారం చేస్తోంది. వాయువు కదలటానికి కావాలిగా, పనులు చేయటానికి కావాలిగా. అందువల్ల ప్రాణోపాధికమైన చిదాత్మని ఉపాసన చేయమని ఇక్కడ చెప్పడం లేదు. అయ్యా అయితే ప్రాణలయస్వరూపమైనటువంటి అపానానికి ఉపాధికమైనటువంటి చిదాత్మని ఉపాసన చేసుకోవాలా? అది కూడా కాదు. ప్రాణం లయం అయిపోతుంది అపానంలో, ఆ అపాన ఉపాధికమైన చిదాత్మని ఉపాసన చేయాలా? అది కూడా కాదు. ప్రాణోపానాలు కానటువంటి ఆ చిదాత్మని ఉపాసన చేయాలి. లేదా ప్రాణాపానాలకి మూలమైనటువంటి కారణమైనటువంటి ఆ చిదాత్మని ఉపాసన చేయాలి. అది అక్కడ చెప్తూ ఉండేటువంటిది. అప్పుడే నీ నిత్య సత్యత్వం నీకు తెలుస్తుంది. అప్పుడే జీవుడు బ్రహ్మ అనేది నీకు అనుభవానికి వస్తుంది. అందువల్ల ప్రాణ ఉపాధికమైన చిదాత్మని కానీ అపాన ఉపాధికమైన చిదాత్మని కానీ ఉపాసన చేసుకోమని చెప్పటం ఇక్కడ అభిప్రాయం కానే కాదు.
అట్లా ఆయన చెప్పటంలా అని చెప్పేందుకోసం ఆ అపానోపాధికం కాకుండా కానటువంటి శుద్ధ చిదాత్మతత్వాన్ని మాత్రమే ఉపాసన చేసుకోవాలి. ప్రాణాపానాలు అన్నిటికంటే ఆంతరంగికాలు అని లోకంలో ప్రసిద్ధి. చాలా దగ్గరవి ప్రాణాపానాలు. అందుకే చాలా దగ్గరవైనప్పుడు అవి వెళ్ళిపోతే నేను లేను, నేను ఉండలేను అని అనిపిస్తుంది. చాలా దగ్గరవి, చాలా దగ్గర వస్తువులు, చాలా దగ్గర వ్యక్తులు, చాలా దగ్గర విషయాలు, ఇదే నేను అనేంత తాదాత్మ్యం, మమైకమైపోయి ఉంటాం. అందుకనే అవి చాలా ఆంతరంగికాలు. ఇది అందరికీ తెలిసిన విషయం. వాటికంటే కూడా ఆంతరంగికమైనది చిదాత్మ. ప్రాణాపానాల కన్నా ఆంతరంగికంగా ఉండేటువంటిది నీ ఆత్మస్వరూపము. ఈ విషయం తెలియచేయటం కోసమే ఈ శ్లోకంలో ప్రాణస్యాంతరవస్థితం అనేటువంటి ఆ పదాన్ని ప్రయోగించారు. ప్రాణం కంటే లోపల ఉన్నది ప్రాణస్య అంతరవస్థితం, ప్రాణానికి కూడా ఇంకా లోపల ఉండేటువంటిది. ప్రాణం వరకు నువ్వు ఆగిపోతున్నావు, ఇంకా కొంచెం లోపలికి వెళ్తే అప్పుడు నీకు ఆత్మ చైతన్యం కనిపిస్తుంది. ప్రాణం ఎట్లా నిలిచింది? ఆత్మ వల్ల నిలిచింది. ఆత్మ ఎట్లా నిలిచింది? ఇంకా ఆత్మని నిలిపేది ఏదీ లేదు, అన్నిటినీ నిలిపేది ఆత్మయే. కాబట్టి దానికి ఇంకోటి ఏదో ఆధారమైంది ఏదీ లేదు, అదే అన్నిటికీ ఆధారం అనే తత్వం నీకు ప్రాణాయామం వల్ల తెలుస్తుంది. అందుకోసం నువ్వు ప్రాణాయామం చెయ్యి. అంతేగాని ఆ చిదాత్మ యొక్క ఉపాసనలో ప్రాణాన్ని కూడా కలుపుకుని ప్రాణోపాధికమైన ఆత్మను ఉపాసించమని ఇక్కడ చెప్పటం లేదు. ఇక్కడ చెబుతూ ఉన్నది నిర్గుణోపాసన అని గ్రహించాలి. సజీవ స్వరూపము నిర్జీవ స్వరూపము కూడా కానటువంటి చిదాత్మని ఉపాసన చేయమంటున్నాడు. చిదాత్మ సజీవము కాదు, నిర్జీవము కాదు. జీవం అన్నది ఎప్పుడు ప్రాణం ఉన్నప్పుడే కదా. ప్రాణంతో సంబంధమే లేకుండా తాను సత్యంగా ఉన్నప్పుడు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఆయన్ని ప్రాణమని అపానమని ఎట్లా పిలుస్తావు? కాబట్టి అది నిర్జీవము కాదు, సజీవము కాదు. ప్రాణం లేదా అండి, ప్రాణంతో పాటు లేదా అండి ఆత్మ అయితే నిర్జీవం అందాం అనటానికి వీల్లేదు, అది చైతన్యం. అది ఆ నిర్జీవం అనటానికి పోనీ సజీవం అందామా? సజీవం అనటానికి కూడా లేదు. సజీవం అంటే కొన్ని రోజులు ప్రాణం వచ్చి కొన్ని రోజుల తర్వాత ప్రాణం పోతుంది, అది కూడా అనటానికి వీల్లేదు. కాబట్టి సజీవము నిర్జీవము కానటువంటి ఆ చిదాత్మని ఉపాసన చెయ్యి. అది ఎట్లా తెలుస్తుందండి? నీవు సాధన వల్ల తెలుస్తుంది. ఇటువంటిది ఏదైనా ఒకటి ఉంటుందా? ప్రాణాలు లేనిది, ప్రాణాలు ఉన్నది, అది కానిది, ఇది కానిది ఏదైనా ఉంటుందా అండి ప్రపంచంలో? మరి సాధనతో తెలుసుకోవాలి, నువ్వే అనుభవానికి తెచ్చుకోవాలి దాన్ని. దాన్ని జలం లోపల మాధుర్యం ఉన్నట్టుగా జలంలో ఒక రుచి ఉంటుంది కదా, ఆ రుచి లేనప్పుడు ఏంటో నీళ్లు తాగితే ఒక రకంగా ఉంటుంది.
ఆ రుచితో ఉండే నీళ్లు, దాన్ని మనం చక్కటి రాగి పాత్రలో వేసుకున్నప్పుడు ఆ రుచి ఇంకా బాగా తెలుస్తుంది మనకి. ఆ జలంలో ఉండేటువంటి ఆ రుచి ఇంకా, లేదా ఇప్పుడు వేసవి వచ్చింది, మంచి మట్టి కుండలో వేసామనుకోండి నీళ్లు, ఆ రుచి వేరేగా ఉంటుంది. ఆ రుచి దాంట్లో మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఆ జలంలో మాధుర్యం ఉన్నట్టుగా అపానం కంటే లోపల నెలకొని ఉన్నటువంటి ఆ చిదాత్మని మేము ఉపాసన చేస్తున్నాము. జీవోపాధికమైన చిదాత్మను కానీ నిర్జీవ ఉపాధికమైనటువంటి చిదాత్మను కానీ కాకుండా శుద్ధమైన చిదాత్మతత్వాన్ని మాత్రమే మేము ఉపాసన చేస్తున్నాము అని ఇంకా స్పష్టంగా చెప్పాడు మనకి. ప్రాణాయామంలో ఎటువంటి స్థితి కలుగుతోంది అనేదాన్ని ఇంకా మనకి స్పష్టంగా చెప్తున్నాడు. ప్రాణక్షయం తరువాత ఉండేది, ఇంకేం చెప్పాలండి. అందుకనే ప్రాణక్షయస్య ఉపాంతస్థం, ప్రాణక్షయం అయిపోయింది, ప్రాణాలు పోయాయి, ప్రాణం కలిసిపోయింది ఎక్కడ మనం ప్రాణాయామం చేస్తున్నప్పుడు, లేదా శరీరంలో ఆయుస్సు తీరిపోయి ప్రాణాలు వెళ్ళిపోయాయి. కానీ ఉండేటువంటిది ఆత్మ చైతన్యం. అందుకేగా పుడుతున్నావు. ఎందుకు పుట్టావు? లేకపోతే నువ్వు ఉన్నావు కాబట్టి పుట్టావు, ప్రాణాలు వచ్చి చేరుకున్నాయి అంతే కదా. నువ్వు ఎట్లాగో ఉన్నావు, ఆ ప్రాణాలు వచ్చి నీతో కలుస్తున్నాయి. ఈ ఆత్మ పోయి ఎక్కడా కలవాల్సిన పనిలా, ప్రాణాలు వచ్చి కలుస్తున్నాయి, మనసు వచ్చి కలుస్తోంది, ఇంద్రియాలు వచ్చి కలుస్తున్నాయి, శరీరం వచ్చి కలుస్తోంది, అన్నీ అవే కలుస్తున్నాయి. ఆయన అక్కడే ఉన్నాడు. ఈ భావన నువ్వు చేసుకోవాలి. అందుకనే ప్రాణక్షయం అయిపోయిన తర్వాత కూడా ఉండేటువంటిది, అపానక్షయం తరువాత కూడా వెలిసేటువంటిది, ప్రాణాపానాలకి మధ్యలో ఉండేటువంటిది, అన్నిటికంటే లోపల ఉండేటువంటిది అయిన ఈ కుంభక స్వరూపమైన ఈ చిదాత్మని మేము ఉపాసన చేస్తున్నాము. కుంభక స్వరూపం. అగస్త్య మహర్షి కుంభజ అని పేరు, కుంభ సంభవ అని పేరు. ఆయన ఎంత పొట్టిగా ఉంటాడు, పెద్ద పొట్ట. అగస్త్యముని సంక్రాంత నానా వైద్య ధురంధరం, మనకి పరమగురు అగస్త్య మహర్షి. స్వామీజీ వారికి ఇక్కడ మేకెదాట్లో గాణగాపురంలో దర్శనమిచ్చి మూలికా విద్య, రాగరాగిణి విద్య ఇదంతా కూడా ఉపదేశం చేసిన మహానుభావుడు అగస్త్య మహర్షి. దక్షిణ భారతంలో మనం గుర్తు చేసుకోవాలి ఆయన్ని. ఆయన ఎట్లా ఉంటాడు, ఆయన రూపం చూస్తే స్పష్టంగా మనకి తెలుస్తుంది, ఒక కుండలాగా. కుంభాన్ని ఆయన గుర్తు చేస్తున్నట్ట, కుంభకం, కుంభకం చేయండి అని అగస్త్య మహర్షి నిరంతరంగా. గణపతి రూపాన్ని చూస్తే ఎట్లా ఉంటాడు, ఆయన అట్లాగే ఉంటాడు. ఆయన తొండం కూడా మళ్ళీ అంతవరకు నాభి వరకు ఉంటుంది. అంటే ప్రాణాయామం చేయండి, దీర్ఘమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలు చేయండి, కుంభకం చేయండి. కుంభం లాంటి పొట్ట, బాణ పొట్ట అంటాం కదా, అది బాణ, అది బార్లీ కదా, బోర్లించినట్టుగా ఆయన పొట్ట. అంటే కుంభకం చేయండి అని మనకి సూచిస్తున్నారు, చెప్తున్నారు. దేవతా రూపాలు అట్లాగే ఉన్నాయి, మహర్షుల రూపాలు అట్లాగే ఉన్నాయి. అయినా మనం ప్రాణాయామం చేయకపోతే ఎట్లా?
ఆ కుంభకంలో ఇంకా ఒక పై స్థాయిని కూడా మనకి చెప్పారు. ఇక్కడ అదే వివరించి చెప్తూ ఉన్నారు. అటువంటి ఆ కుంభక స్వరూపమైన చిదాత్మనే మేము ఉపాసన చేస్తూ ఉన్నాము. ప్రాణము 12 అంగుళాల దూరంలో లయించిపోయినప్పుడు అప్పుడు అక్కడ చిద్రూపమైనటువంటి ఆ ఆత్మ స్వయంగా సమీపంలో ఉంటుంది. కానీ ఆ ఆత్మతత్వం ఎప్పుడూ క్షీణించేది కాదు, లయించేది కాదు. అప్పుడు అక్కడ సమీపంలో నీకు కనిపిస్తుంది, అప్పుడు నువ్వు చూసుకోవచ్చు. ఎందుకంటే ఆ సంధి కాలంలో ఇది మనం అనుకున్నాం కదా, ఇక్కడ ఉండి చంద్రుడిని చూస్తున్నాం, చంద్రుడు మనకు కనిపిస్తున్నాడు. ఎట్లా? ఈ మధ్యలో ఆ చైతన్యం. ఆ ప్రకారంగా అక్కడైతే ఆ ప్రాణం లయించిపోయి అపానం పుడుతోందో, నా సంధి భాగంలో ఉండేటువంటి ఆత్మ చైతన్యం దాన్ని దర్శనం చేయి, దాన్ని చూసుకో. ప్రాణాయామం సాధన చేసి అపానం పుడుతూ ఉన్నప్పుడు కూడా సాక్షిగా సమీపంలో ఆత్మ ఉంటుంది. ఎట్లాగైతే ఈ అపానం ప్రాణం పుడుతోందో అట్లాగే అపానం కూడా పుడుతోంది. అప్పుడు కూడా ఆ సంధిలో కూడా ఆత్మ మనకి సమీపంలో కనిపిస్తోంది. కానీ అది పుట్టేది కాదు. సమీపంలో కనిపిస్తోంది కానీ పుట్టింది కాదు. దత్తాత్రేయ స్వామి దర్శనం ఇచ్చాడు అనుకోండి, భక్తికి మెచ్చి పుట్టాడు ఆయన నీకోసం. అక్కడ పుట్టలా, ఆయన కనిపించాడంతే. కానీ నీకు ఎట్లా అనిపిస్తుంది? ఆయన ఏదో లోపల నుంచి అట్లా వచ్చినట్టుగా పుట్టినట్టుగా అనిపిస్తుంది. సూర్యుడు పుడుతున్నాడు అని. సూర్యుడు పుట్టాడా? పుట్టలా, అక్కడే ఉన్నాడు. కానీ సూర్యుడు పుడుతున్నాడు, సూర్యుడు అస్తమిస్తున్నాడు, సూర్యుడు ఉదయం అవుతోంది అని చెప్తున్నావే, అట్లాగే అంతే. ఇది కూడా ఉండేటువంటి ఆ తత్వము, ఆ చైతన్యము నీకు సాక్షాత్కరిస్తుంది. అందుకనే దాన్ని పుట్టటము అని అనటానికి వీల్లేదు. అందువల్ల అది అక్కడ పుట్టేది కాదు. ఇలా ప్రాణాపానాలకి మధ్యలో ఉండేటువంటి ఆ ఆత్మని నేను అనుసంధానం చేస్తున్నాను. ఉపాసన అంటే ఏమిటి? అనుసంధానం. దాన్ని అట్లా అనుసరించి దానిలోనే ధ్యానం చేస్తూ ఉండటం అనుసంధానం. దాన్నే మాటి మాటికి మననం చేసుకోవటం, గుర్తు చేసుకోవటం. అదే మనం అనుకున్నామే, నిన్న ఎవరో చెప్తున్నారు, ప్రయత్నం చేశాము స్వామీజీ నిన్న కాసేపు ఏదో అక్కడ నడుస్తూ ఉన్నప్పుడు ప్రాణాయామం చేయటానికి అని అన్నారు. ఎట్లా ఉంది, బాగుందమ్మా అంటే, బాగుంది, చేయగలిగాం, కానీ మళ్ళీ మర్చిపోయాను, మళ్ళీ చేశాను. మర్చిపోతూ ఉంటాం, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుని చేస్తూ ఉండాలి. మనం అదే అనుకున్నాం కదా, ఖాళీగా ఉన్న సమయాలు ఎన్నో ఉంటాయి. కనీసం అప్పుడైనా కూడా మనం ఈ ప్రాణాయామాన్ని చేస్తూ ఉంటే, అంటే ప్రాణాయామం అంటే ముక్కు పట్టుకోవద్దు, ఆ ప్రాణతత్వాన్ని విచారణ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రాణతత్వాన్ని ముక్కు పట్టుకుని చేసే ప్రాణాయామం ఒకసారి కూర్చుని సాధనగా చేసుకోండి. కానీ ప్రాణతత్వాన్ని మాత్రం నిరంతరంగా విచారణ చేస్తూ ఉండండి.